నమస్తే friends, welcome to Chenchaiah Vlogs. ఇవాళ మన రివ్యూ ఏంద్రా అంటే రాజాసాబ్ కలెక్షన్స్, మనశంకర వరప్రసాద్, అలాగే అనగనగా ఒక రాజు, నారీ నారీ నడుమకు రారి, అలాగే భక్త మహాశయుల విజ్ఞప్తి కలెక్షన్స్ అన్ని మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. ఈ సంక్రాంతికి పక్కా బ్లాక్ బస్టర్ సినిమా మన మనశంకర వరప్రసాద్, అలాగే అనగనగా ఒక రాజు, నారీ నారీ నడుమ మురారి. రాజాసాబ్ కలెక్షన్స్ అయితే మాత్రం ఆశించిన విధంగా అయితే పూర్తిగా పడిపోయాయి. 8 రోజులకు గాను దాదాపు 112 కోట్ల రూపాయల షేర్ అయితే వసూలు చేసింది. దాదాపు 220 కోట్ల రూపాయల గ్రాస్ అయితే వసూలు చేయడం జరిగింది. సినిమా అయితే 200 కోట్ల రూపాయల, 212 కోట్ల రూపాయల షేర్ అయితే వసూలు చేసింది. ఆల్మోస్ట్ నిర్మాతలకైతే మాత్రం, డిస్ట్రిబ్యూటర్లకి, అలాగే ఎగ్జిబిటర్స్కి అందరికీ ఆల్మోస్ట్ 80 కోట్ల రూపాయల భారీ నష్టాన్ని అయితే చవిచూడడం జరిగింది. ఇదైతే మాత్రం చాలా పెద్ద ఇబ్బందులు పడ్డారు నిర్మాతలు అనే చెప్పుకోవాలి. ఆశించిన విధంగా అయితే ఇక కలెక్షన్స్ వచ్చే అవకాశాలు అయితే ఏమాత్రమూ లేవు. సినిమా అయితే చాలా దెబ్బతీసింది. మారుతి గారు ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ మధ్య సినిమా రిలీజ్ అయినప్పటికీ ఆశించిన విధంగా సినిమా లేకపోవడము, అలాగే మారుతి గారు ట్రైలర్లో చూపించిన విధంగా సినిమాలో చూపించకపోవడం వల్ల సినిమా అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొనింది. అలాగే 4 సినిమాలు వరుసగా రిలీజ్ అవ్వడం కూడా ఒక పెద్ద భారంగా తయారయ్యి సినిమా అయితే భారీ నష్టాలు చవిచూసేదానికి చాలా అవకాశాలు ఎక్కువ. ఎందుకంటే ఇంకా వర్కింగ్ డే స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇంకా సినిమాకి 80 కోట్లు అయితే భారీ నష్టం అయితే చవి చూడాలి. ఇకపోతే మనశంకర వరప్రసాద్ ఆల్మోస్ట్ 126, 130 కోట్ల ప్రీ రిలీజ్ జరిగింది సినిమాకైతే. ఇప్పటి వరకు అయితే సినిమా దాదాపు 112 కోట్ల రూపాయల షేర్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవాలి. నైజాంలో 29 కోట్లు, అలాగే సీడెడ్లు అయితే దాదాపు 14 కోట్ల రూపాయలు, ఉత్తరాంధ్ర ఒక 13 కోట్ల రూపాయలు, అలాగే ఈస్ట్ గోదావరిలో 8 కోట్లు, వెస్ట్ గోదావరి 6 కోట్ల చిల్లర, అలాగే గుంటూరులో 5-6 కోట్లు, కృష్ణాలో కూడా ఒక 4 కోట్లు, అలాగే నెల్లూరులో 4 కోట్ల 50 లక్షల రూపాయలు. ఒక వరల్డ్ వైడ్ ఒక ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లోనే దాదాపు 87 కోట్ల రూపాయల షేర్ అయితే వసూలు చేసింది. ఇకపోతే రెస్ట్ ఆఫ్ ఇండియా, కర్ణాటక అవన్నీ కలుపుకుంటే 14 కోట్ల రూపాయల షేర్ అయితే వసూలు చేసింది. ఇకపోతే రెస్ట్ ఆఫ్ ఇండియా, ఇకపోతే ఓవర్సీస్లో అయితే కనుక 2.5 మిలియన్ ఇక 2-3 రోజుల్లో అయితే చేరుకునే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా సినిమా అయితే మాత్రం దాదాపు 112 కోట్ల రూపాయల షేరు, 190 కోట్ల రూపాయల గ్రాస్ అయితే వసూలు చేసింది. మూవీ టీం మాత్రం 30 కోట్లు ఎక్స్ట్రాగా 220, 230 కోట్ల రూపాయల గ్రాస్ పోస్టర్ని అయితే మాత్రం వేసుకున్నారు. అది ఎలాగో ఉండేదే. ఆల్మోస్ట్ సినిమా అయితే మాత్రం భారీ హిట్ దిశగా, బ్లాక్ బస్టర్ దిశగా అయితే దూసుకెళ్తుంది. ఇంకొక 20-25 కోట్లు వస్తే బ్రేక్ ఈవెన్ పూర్తయిపోయి బ్లాక్ బస్టర్గా కంప్లీట్ అయితే చేసుకుంటుంది. ఆ సినిమాలో కేవలం అనిల్ రావిపూడి గారి యొక్క పెన్ పవరు, ఆయన యొక్క స్క్రీన్ ప్లేతో సినిమా అయితే రికార్డు దిశగా దూసుకెళ్తుంది. అలాగే వెంకటేష్ గారు, చిరంజీవి గారు, నయనతార గారు నటించిన విధానము సూపర్గా ప్రేక్షకులను అయితే ఆకట్టుకుంటుంది. సంక్రాంతికి పక్కా బ్లాక్ బస్టర్ సినిమా మనశంకర వరప్రసాద్ అనే చెప్పుకోవాలి. ఇకపోతే అనగనగా ఒక రాజు ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లోనూ అలాగే మన రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్లో అన్నీ కలుపుకొని దాదాపు 21.5 కోట్ల రూపాయల షేర్ అయితే వసూలు చేయడం జరిగింది. ఓవరాల్గా గ్రాస్ అయితే ఒక 46 నుంచి 50 కోట్ల రూపాయల గ్రాస్ అయితే వసూలు చేసింది. సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ 27 కోట్ల రూపాయలకి జరిగిందనమాట. ఇంకొక 5-6 కోట్లు వస్తే కనుక సినిమా అయితే పక్కా బ్లాక్ బస్టర్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి. పక్కా మనశంకర వరప్రసాద్కి గట్టి పోటీ ఇస్తున్న సినిమా ఇది. ఈ సంక్రాంతికి అయితే మాత్రం సినిమా అయితే దూసుకెళ్ళిపోతుందనే చెప్పుకోవాలి. ఇకపోతే మనకు భక్త మహాశయుల విజ్ఞప్తి సినిమాకి వస్తే కనుక సినిమా 10 కోట్లకు మించి అయితే షేర్ అయితే వచ్చిన దాఖలాలు లేవు. సినిమా అయితే కూడా అంత ఆశించిన విధంగా అయితే ఫలితాలు అయితే జరగలేదు. ఈ సినిమా కూడా భారీ నష్టాలని మూట కట్టుకునిందనే చెప్పుకోవాలి. సినిమాలో కంటెంట్ అనేది వీక్గా ఉండడము, రొటీన్ రొట్ట స్టోరీగా ఉండడం వల్ల స్క్రీన్ ప్లే పెద్దగా ఆకట్టుకోకపోవడం వల్ల సినిమా అయితే చాలా భారీగా నష్టం అయితే జరిగిందని చెప్పాలి. ఇకపోతే నారీ నారీ నడుమ మురారి ఈ 4 సినిమాలు రిలీజ్ అయిన తర్వాత సినిమాకి థియేటర్స్ ఎక్కువగా దొరకపోవడము, పక్కా నెంబర్ 1 సినిమా అయితే చెప్పుకోవాలి బ్లాక్ బస్టర్. కాకపోతే సినిమాకి ఎక్కువ థియేటర్స్ దొరకపోవడం వల్ల ఆల్మోస్ట్ ఒక 7-8 కోట్ల షేర్ మాత్రమే వసూలు చేసింది ఇప్పటిదాకా. చూడాలి ఇంకా రాబోయే రోజుల్లో ఇంకెన్ని కలెక్షన్ వసూలు చేయాలి. ఇప్పటికైతే మాత్రం రాజాసాబ్ సినిమా 112 కోట్లు, మనశంకర వరప్రసాద్ సినిమా 112 కోట్లు. ఒక పక్క భారీ బిజినెస్ జరిగి భారీ నష్టాలు మూట కట్టుకుంటే, మరొక పక్క సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్ సినిమాతో సినిమా దూసుకెళ్తుంది మనశంకర వరప్రసాద్. ఇది మన రివ్యూ. తిరిగి మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకున్నంత వరకు సెలవు. Vlogs signing off. Bye bye.